హలో ఫ్రెండ్స్, సమ్మర్ వస్తుంది కదా, మల్లెపూల మొక్క ఇది కరెక్ట్ టైంలో ప్రూనింగ్ చేసుకోవాలి మనం. ఆల్రెడీ ప్రూన్ చేసేసింది. కొంచెం గొప్పులు తవ్వేసి ఫర్టిలైజర్ అది ఇచ్చాను. చూడండి ఎంత బాగా అసలు మొగ్గలు చూడండి, ప్రతి నోట్కి మొగ్గలు వచ్చాయి చక్కగా. మీరు టైంకి ప్రూన్ చేసుకొని మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే చూసారా, ఇది చాలా చాలా సంవత్సరాల నుంచి ఉందన్నమాట ఈ మొక్క నాకు. ఎవ్రీ ఇయర్ ఇలాగే నేను ప్రూన్ అది చేస్తూ ఉంటాను. మంచి ఫర్టిలైజర్స్ అంటే కొంచెం మస్టర్డ్ కేక్ ఇచ్చాను, కొంచెం bone meal, mustard cake and vermi compost కలిపేసి ఇచ్చాను అనమాట. ఇదండి నా మల్లి చెట్టు. మొక్క అయితే పెద్ద హైట్ అది పెరగదు, అలా ప్రూన్ చేసేస్తాను అనమాట. సో ఎంత బాగా బడ్స్ వచ్చాయి.